నమస్తే, welcome to my channel anchor Vasundhara. హైదరాబాదీలకు good news. Cricket ను అమితంగా ఇష్టపడే హైదరాబాద్ లో మరో కొత్త స్టేడియం ఏర్పాటు కానుంది. ఏకంగా 1,00,000 మంది కూర్చొని మ్యాచ్ ను తిలకించేలా అతి పెద్ద స్టేడియాన్ని నగరంలో నిర్మించనున్నారు. కొత్త స్టేడియం కోసం 100 ఎకరాల స్థలం కావాలని తెలంగాణ ప్రభుత్వాన్ని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కోరుతోంది. అంతేకాదు, హైదరాబాద్, రంగారెడ్డి కాకుండా రాష్ట్రంలోని 8 ఉమ్మడి జిల్లాల్లోనూ కొత్తగా మినీ స్టేడియాల నిర్మాణం పట్ల కూడా హెచ్సిఏ ఆసక్తి చూపుతోంది. నగరంలో ఇప్పటికే ఉప్పల్లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఉండగా మరో స్టేడియం నిర్మాణం దిశగా అడుగులు పడుతున్నాయి. ఉప్పల్ స్టేడియం సామర్థ్యం తక్కువగా ఉండడం, మ్యాచ్లు చూసేందుకు భారీ సంఖ్యలో ప్రేక్షకులు తరలి వస్తుండడంతో నగరంలో కొత్త స్టేడియం నిర్మాణం దిశగా హైదరాబాద్ క్రికెట్ సంఘం అడుగులు వేస్తోంది. 1,00,000 మంది ప్రేక్షకులు కూర్చునే సామర్థ్యంతో అధునాతన సౌకర్యాలతో ఏకంగా 100 ఎకరాల విస్తీర్ణంలో కొత్త స్టేడియం నిర్మాణం కోసం ప్రయత్నాలు మొదలుపెట్టింది. స్టేడియం నిర్మాణానికి స్థలం ఇచ్చే విషయంలో తెలంగాణ ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన లభించిందని హెచ్సిఏ ప్రెసిడెంట్ జగన్మోహన్ రావు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డితో త్వరలోనే తమకు అపాయింట్మెంట్ ఇస్తామని చెప్పారని, స్టేడియం నిర్మాణానికి సంబంధించి పూర్తి ప్రతిపాదనలతో సిద్ధంగా ఉండాలని ఆయన సూచించారని జగన్మోహన్ రావు తెలిపారు. ఉప్పల్ స్టేడియంలో సిట్టింగ్ కెపాసిటీ 38,000 మాత్రమే ఉందన్న హెచ్సిసిఐ ప్రెసిడెంట్ ఐపీఎల్ తో పాటు అంతర్జాతీయ మ్యాచ్లను ప్రత్యక్షంగా తిలకించడానికి 2 లక్షల మంది దాకా నగరవాసులు ఆసక్తి చూపుతున్నారని, అందుకే 1,00,000 మంది మ్యాచ్ ను తిలకించేలా మరో పెద్ద స్టేడియం నిర్మించాలని భావిస్తున్నట్లు తెలిపారు. దీనికి బీసీసీఐ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్నారు. తెలంగాణ సర్కార్ నుంచి 100 ఎకరాల ప్రభుత్వ భూమిని కోరుతున్న హెచ్సిఏ హకీంపేటలో తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్ కు ఉన్న 300 ఎకరాల్లో 100 ఎకరాలను తమకు కేటాయించాలని కోరుతోంది. హెచ్సిఏ ప్రతిపాదనలకు రేవంత్ సర్కారు ఓకే చెబితే హకీంపేటలో కొత్త స్టేడియం ఏర్పాటయ్యే అవకాశం ఉంది. ఔటర్ రింగ్ రోడ్డుకు ఈ ప్రాంతం చేరువగా ఉండడంతో కనెక్టివిటీ కూడా పెద్ద సమస్య కాబోదనే అభిప్రాయం వ్యక్తం చేస్తోంది.